ప్రభల తీర్థము మొసలపల్లి గ్రామ సమీపంలో విఠల జగ్గన్న అనే పేరుగల భక్తుడు ఉండేవారు. కౌశికీ నది ఒడ్డున మర్రి చెట్టు కింద ఉండేవారు. ఆ చెట్టు కింద గ్రామదేవత ఉండేది. ఆయన మొదటిసారి ప్రభల తీర్థం జరిపారు. ఈ మొసలపల్లి ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఉన్నది. మకర సంక్రమణం ఉత్తరాయణ మహాపుణ్యకాలంలో సంక్రాంతి కనుమనాడు కోనసీమలో జరిగే ఉత్సవం లోక కళ్యాణార్థం 11 గ్రామాలు శివదేవుళ్ళు సమావేశమై లోక విషయాలు చర్చిస్తారనేది కథనం ఉంది. ఆ 11 గ్రామాలు వ్యాఘ్రేశ్వరం శ్రీ వ్యాఘ్రేశ్వర స్వామి బాలా త్రిపుర సుందరి, పుల్లేటికుర్రు అభినవ వ్యాఘ్రేశ్వర స్వామి బాలా త్రిపుర సుందరి, మొసలిపల్లి మధుమానంత భోగేశ్వర స్వామి, గంగలకుర్రు చెన్న మల్లేశ్వరుడు, గంగలకుర్రు ఆగ్రహారం వీరేశ్వరుడు, పెదపూడి మేనకేశ్వరుడు, ఇరుసుమండ ఆనంద రామేశ్వరుడు, వక్కలంక విశ్వేశ్వరుడు, నేదునూరు చెన్నమల్లేశ్వరుడు, ముక్కామల రాఘవేశ్వరుడు, పాలగుమ్మి చెన్నమల్లేశ్వరుడు. ఈ స్వామివార్లను ప్రభలపై అలంకరించి మేళతాళాలతో హరహర మహాదేవ అంటూ ఆయా గ్రామాల వారు వీటిని మోస్తూ మొసలపల్లి తోటకు తీసుకుని వస్తారు. ఈ రుద్రుడు అందరి రుద్రుల కంటే ఇక్కడ చేరుకొని సమావేశం పూర్తి అయిన తర్వాత రుద్రులంతా తిరిగి వెళ్ళడం ఆనవాయితీ. ఈ ఏకాదశ రుద్రులకు అధ్యక్షత వహించేది వ్యాఘ్రేశ్వరానికి చెందిన రుద్రుడు శ్రీ వ్యాఘ్రేశ్వరుడు. ఈ వ్యాఘ్రేశ్వరుడు రాగానే మిగతా ప్రభలన్నిటినీ మర్యాదపూర్వకంగా ఒకసారి పైకి లేపి మళ్ళీ కిందకు దించుతారు. గంగలకుర్రు ఆగ్రహారం ప్రాంతంలోని రుద్రప్రభలు ఈ తోటలోకి రావాలంటే కౌశికిని కాలువ దాటి రావాలి. ప్రభలు ఇలా వస్తున్నప్పుడు వరిచేనులోంచి తొక్కి రావలసి వస్తుంది. అయినా రైతులు బాధపడక సాక్షాత్ పరమేశ్వరుడే తమ చేనుగుండా వస్తున్నాడని శుభంగా పరిగణిస్తారు.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని ఏకాదశ రుద్రుల ప్రస్తావన రుద్రంలో ఉంటుంది. 400 సంవత్సరాల నుండి ఈ సాంప్రదాయం ఎన్ని విపత్కర పరిస్థితులు ఎదురైనా సరే ఈ ఉత్సవం కొనసాగుతూనే ఉంది.